ఇవాళ సింపుల్గా తోటకూర పుల్లకూర ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తోటకూర ఆరోగ్యానికి కూడా మంచిది, మన హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది. పీచు పదార్థం అంటారు కదా, చాలా మంచిది. ఇదైతే మాత్రం శుభ్రంగా మనం కట్ట తీసుకొచ్చుకున్న తర్వాత, నేనైతే ఒక కట్ట తీసుకున్నానండి. ఒక కట్ట పురుగులు లేకుండా ఆకంతా మంచి మంచి ఆకంతా శుభ్రంగా ఇలా గ్రేడ్ చేసి గిన్నెలాగా తీసుకున్నాను. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఆకంతా నీట్గా ఒలుచుకొని బౌల్ నిండా ఆ గిన్నె నిండా నీళ్ళు అయితే పోసుకొని బాగా 3 సార్లు అయితే కడుక్కోవాలండి. కొంచెం ఉప్పేసి, అంటే ఆకుకి పురుగు మందు కొడతారు కదా, 3 సార్లు కడుక్కుంటేనే ఆ పురుగు మందు వాసన అంతా పోద్ది. ఎందుకంటే ఈ మధ్య బాగా పురుగు మందు ఎక్కువ కొడుతున్నారు. ఉప్పేసి కడుక్కుంటేనే అదంతా పోద్ది. ఉప్పేసి కడుక్కున్న తర్వాత మన నాలుగోసారి అయితే కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా నీళ్ళలోంచి దేవి నీళ్ళన్నీ వంపేసుకొని రాకుండా కుక్కర్లో పెట్టేసుకోవాలండి. కుక్కర్లో ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో కుక్కర్లో కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి ఆ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు తోటకూర పుల్లకూరలో కావాల్సినవి అయితే ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగ అంటే శుభ్రంగా చెక్క తీసేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము కుక్కర్లో ఒక ఆకు పెట్టేసుకున్నాముగా, ఆ కుక్కర్లో వేసేసుకోవాలి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. నేనైతే టమాటా వేయనండి, కొంచెం పసుపు, మళ్ళీ కొంచెం కారం కూడా వేస్తాను నేనైతే. ఎందుకంటే అచ్చం పచ్చిమిరపకాయలు వేస్తే రుచి ఉండదు, అందుకని కొంచెం కారం వేసాను. ఒక పెద్ద గ్లాసు నిండా నీళ్ళు అయితే పోసానండి. తర్వాత చింతపండు, కొంచెం చింతపండు గిన్నెలో పెట్టి కుక్కర్లో పెట్టాను. నేను ఎప్పుడు ఇలాగే పెడతానండి. ఇప్పుడైతే మూత పెట్టేసేసి పొయ్యి మీద పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలండి తోటకూర. తోటకూర ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుందండి. తోటకూర నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయింది. దాదాపు 6-7 విజిల్స్, అంటే ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది అని చెప్తున్నాను కదా. ఇప్పుడైతే ఉడికిపోయింది, ఆపేసాను. ఆపేసి పక్కన పెట్టేసుకుందాం కుక్కర్ తీసేసి. ఇప్పుడు ఆవిరంతా పోయేదాకా మీరు మూత అయితే తీయొద్దండి. చూసారు కదా, ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసాను. ఇప్పుడు చిన్న బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు ఉంది కదా, చింతపండు గిన్నె అయితే ముందుగా పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని తోటకూరలో నీళ్ళన్నీ వంపి పక్కన పెట్టేసుకొని ఉప్పు వేసుకొని చూసారు కదా, ఇలా మెత్తగా పప్పు గుత్తితో వెనుపుకున్న తర్వాత చూసారు కదండి, బాగా మెదిగిపోయింది. ఎనుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న చింతపండు ఉంది కదా, అదైతే గుజ్జు చేసుకొని అవసరమైనంత వేసుకోవాలండి. నేనైతే ఇలానే వేస్తాను. చూసారు కదా, ఇలా గుజ్జు చేశాను. ఇలా గుజ్జు చేసుకొని అవసరమైనంత వేసుకుంటాను. వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు వేసుకోవడానికి గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కొంచెం నూనె అయితే వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలకు కావాల్సినవి అయితే తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయ అండి. నేను వేసేది ఇదే మాత్రం. ఇప్పుడు నూనె కాగిన తర్వాత తాలింపుకు కావాల్సినవి నూనెలో వేసేద్దాం. తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత చాలా బాగుంటుందండి తోటకూర అయితే మాత్రం. తోటకూర తాలింపు వేగిన తర్వాత మనం తోటకూర ఏని పెట్టుకున్న తోటకూర అయితే తిరగబోసేసుకుందాం తాలింపులో. ఇప్పుడైతే మనం గంట తీసుకొని మంట సిమ్లో పెట్టేసేసి కలబెట్టుకుందాం. కలబెట్టుకొని మన పక్కన కుక్కర్ కూడా వంపుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, అవి అయితే కుక్కర్ కడిగి పోసేసుకోవాలా. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం అయితే వేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనం తోటకూరలో వంపిన నీళ్ళు కడిగి పోసాం కదా, కుక్కర్ గిన్నె పోసాం కదా, కుక్కర్ గిన్నెలో పోసి, అందుకని 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఉడికిన తర్వాత మనం అన్నీ సరిపోయిన లేదు చూసుకోవాలా. నిజంగా తోటకూర చపాతీలోకైనా బాగుంటుందండి. చూసారు కదండి, తోటకూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ తోటకూర అయితే మాత్రం. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి.